నున్న చిన్న కంచిలోని శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి వారి దేవస్థానంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఘనంగా జరిగాయి. సామూహిక వ్రతాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి ఏటా కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తున్నామని, నాలుగు వందల నుంచి ఆరు వందల మంది భక్తులు ఇందులో పాల్గొన్నారని ట్రస్టీ మొక్కపాటి శివసుబ్రహ్మణ్య శర్మ తెలిపారు. నున్న చిన్న కంచిలోని శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి వారి దేవస్థానంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఘనంగా జరిగాయి. సామూహిక వ్రతాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ట్రస్టీ మొక్కపాటి శివసుబ్రహ్మణ్య శర్మ మాట్లాడుతూ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి వారి దేవస్థానంలో స్వామివారి దేవస్థానం నిర్మాణం చేయాలని సంకల్పించినప్పుడు ఇక్కడ సామాజిక సత్యనారాయణ వ్రతాలు జరపాలనేటువంటిది సంకల్పం చేసుకోవడం జరిగిందన్నారు. సామాన్యులు సత్యనారాయణ వ్రతం చేసుకోవాలంటే ఒకప్పుడు గగన కుసుమంగా ఉండేదని, అందువల్ల అందరూ కూడా ఈ సత్యనారాయణ స్వామివారి వ్రతాలు జరుపుకోవాలని సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్తీక మాసం విశేషమైనటువంటి దామోదర ప్రీతికరంగా సత్యనారాయణ వ్రతాలు జరపాలని సంకల్పించి ఎవరి నుంచి ఏమి ప్రత్యేకంగా వసూలు చేయకూడదు, వారు సంతోషంగా కార్యక్రమం జరుపుకునే ఆనందించి ఆనందాన్ని పంచుకునే ఉద్దేశంతో రెండు వేల పదమూడవ సంవత్సరంలో చినకంచి దేవస్థానంలో తమ వ్రతాలు ప్రారంభమయ్యాయని తెలిపారు. గత పన్నెండు సంవత్సరాలుగా వ్రతాలు నిర్వహిస్తున్నామని, నిన్న పదమూడవ వ్రతం నిర్వహించామని అన్నారు. సత్యనారాయణ స్వామి వ్రతాలు గత నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు వందల నుంచి ఆరు వందల మంది వస్తున్నారని చెప్పారు. ఇది స్వామివారి కరుణకు నిదర్శనమని, ఈ కార్యక్రమం నిరంతరం జరుపుకునేలా భక్తులు తోడ్పాటును అందించాలని కోరారు.
ఇది శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి దేవస్థానం. ఈ దేవస్థానంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి దేవాలయ నిర్మాణం చేద్దామని సంకల్పం చేసినప్పుడు ఇక్కడ సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరపాలి అనేటువంటి ఒక సంకల్పం చేసుకోవడం జరిగింది. ప్రధానమైన కారణం ఏమిటంటే సామాన్యులైనటువంటి వాళ్ళు సత్యనారాయణ వ్రతం జరుపుకోవాలి అంటే వాళ్ళకి ఒకప్పుడు గగన కుసుమంగా కూడా ఉంటుంది. అందువల్ల అందరూ కూడా ఈ సత్యనారాయణ వ్రతాన్ని జరుపుకొని, అందులో ఇది కార్తీక మాసం, విశేషమైనటువంటి ఈ కార్తీక మాసం దామోదర మాసంలో దామోదర ప్రీతికరంగా సత్యనారాయణ వ్రతాలు జరపాలి అని సంకల్పం చేసి ఎవరి నుంచి ఏమీ ప్రత్యేకంగా అడగకూడదు, వసూలు చేయకూడదు. వాళ్ళు సంతోషంగా కార్యక్రమం జరుపుకొని ఆనందించి ఆనందాన్ని పంచాలి అనే ఉద్దేశంతో రెండు వేల పదమూడవ సంవత్సరంలో చినకంచి దేవస్థానంలో ఈ సత్యనారాయణ వ్రతాలు ప్రారంభమైనాయి. అప్పటి నుంచి ఇప్పటికి ఇది పదమూడవ సత్యనారాయణ వ్రతాలు ఈ పదమూడు సంవత్సరాలుగా జరుగుతున్నాయి. మొదట్లో నూట ఎనభై మందితో ప్రారంభమై ఎనిమిది వందల మందితో కార్తీక సమారాధన జరిగినటువంటి ఈ సత్యనారాయణ వ్రత కార్యక్రమాలు ఈ గత నాలుగైదు సంవత్సరాలుగా ఒక ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటూ ఉంటాం. వాళ్ళతో పాటు ఒక రెండున్నర వేలు మూడు వేల మంది భోజనం చేయటం అనేటువంటిది విశేషంగా జరుగుతోంది. స్వామివారి యొక్క కరుణకి ఇది నిదర్శనం. ఈ కార్యక్రమం నిరంతరంగా జరిగేటట్టుగా భక్త మహాజనులందరూ కూడా తోడ్పడి వాళ్ళందరూ కూడా భక్తిగా, ఇక్కడ కావాల్సింది ద్రవ్యం కాదు, భక్తి ప్రధానం. ఆ భక్తిగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ సత్యదేవుని కృపకు అపార కరుణా సింధువు అయినటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి కృపా కటాక్షాలకి పాత్రులవుతారని చెప్పనని తలస్తూ స్వస్తి.